ఆసీస్లో టెస్ట్ సిరీస్ గెలవాలి, విజయం సాధిస్తేనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడే అవకాశం. పెర్త్లో మొదటి టెస్ట్ మొదలైంది. కట్ చేస్తే మధ్యాహ్నానికే టీమిండియా ఆల్అవుట్ అయిపోయింది. అది కూడా 150 పరుగులకే. ఏదో నితీష్ కుమార్ రెడ్డి, పంత్ కాసేపు ఆడారు కాబట్టి సరిపోయింది, లేదంటే 100 లోపే సర్దేసేవాళ్ళం మనం. ఇలాంటి స్థితిలో ఆస్ట్రేలియా బ్యాటింగ్కి దిగింది. జనరల్గా ఏమనుకుంటాం, ఓన్ కండిషన్స్ వాళ్ళ సొంత పిచ్లే కాబట్టి పిచ్ కొట్టుడు కొడతారు అనుకుంటాం కదా. పైగా మనది అంత స్ట్రాంగ్ బౌలింగ్ లైనప్ కూడా కాదు. కెప్టెన్ Bumrah, Siraj తప్ప అందరూ యంగ్ బ్యాచ్. కానీ మనోళ్ళు మాత్రం మ్యాజిక్ చేశారు. తన్నించుకున్నారా అనుకుంటే తగలబెట్టేశారు. కెప్టెన్ Bumrah ముందుండి బౌలింగ్ పదునేంటో చూపిస్తే Siraj మియా, యంగ్ గన్ హర్షిత్ రాణా పేస్ దాటికి కంగారూలు కుయ్యో మొర్రోమన్నారు. మొదటి రోజు లాస్ట్ సెషన్ మాత్రమే బ్యాటింగ్ ఆడిన ఆస్ట్రేలియా కేవలం 27 ఓవర్లలో 67 పరుగులకు జస్ట్ 7 వికెట్లే కోల్పోయింది. ఇంకా 3 వికెట్లు ఉన్నాయి ఆస్ట్రేలియాకి. ప్రస్తుతానికి 83 పరుగుల లీడ్లో ఉంది టీమిండియా. కానీ Bumrah, Siraj, హర్షిత్ ముగ్గురు బౌలింగ్ గురించి చెప్పుకోవాలి. నిప్పులు నిప్పులు కురిపించారు అంతే. Bumrah 4 వికెట్లు తీశాడు. Khawaja, McSweeney, Steve Smith, Pat Cummins వికెట్లు Bumrah నే తీస్తే మిచ్ మార్ష్, లబూషేన్లను Siraj మియా అవుట్ చేశాడు. ఇక ట్రావియస్ హెడ్ను హర్షిత్ రాణా క్లీన్ బౌల్డ్ చేసిన విధానమైతే డ్రీమ్ డెబ్యూ ఏ బౌలర్కైనా కూడా. భారత బౌలర్లు ఇదే ఫైర్ గనక ప్రదర్శిస్తే రేపు మార్నింగ్ సెషన్లోనే మిగిలిన 3 వికెట్లు కూల్చి కాస్త మంచి ఆధిక్యమే కనబరచవచ్చు. సో సెకండ్ ఇన్నింగ్స్లో ఏ టీం ఎలా ఆడుతుంది అనే దాన్ని బట్టే ఈ పెర్త్ టెస్ట్లో విన్నర్ ఎవరో డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది.